రైట్, ఇక తుది దశ పోలింగ్ కూడా కొన్ని ప్రాంతాల్లో కంప్లీట్ అయిపోయింది. ఆరు గంటలలోపు అన్ని ప్రాంతాల్లో కూడా పోలింగ్ కంప్లీట్ అవబోతోంది. ఇంకా మరికొద్ది సేపట్లోనే ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ కాబోతున్నాయి. ఎంతసేపట్లో అవి వస్తున్నాయి, పూర్తి వివరాలు అందించడానికి మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు లైవ్లో. రాజు.
రైట్ చందు, మొత్తం మీద తుది విడతకు సంబంధించినటువంటి ఎన్నికల పోలింగ్ దాదాపుగా చివరి అంకానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఈ పోలింగ్ కూడా ముగిసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో చివరి విడత ఎన్నికలు ముగిసేంత వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయొద్దు అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నేపథ్యంలోనే దాదాపుగా చాలా వరకు సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ని సిద్ధం చేసి పెట్టినటువంటి పరిస్థితి. ఎన్నికలకు సంబంధించి మొత్తం దాదాపు ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఇందులో ఒకటి ప్రస్తుతానికి ఏకగ్రీవమైంది. ఇక ఐదు వందల నలభై రెండు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్, అలాగే దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీలకు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఏదైతే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఇప్పటికే అన్ని సర్వే సంస్థలన్నీ కూడా తమ సర్వేలన్నీ కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో ఎగ్జిట్ పోల్స్ని విడుదల చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ఆరున్నర వరకు కూడా ఎవరు ఎగ్జిట్ పోల్స్ని విడుదల చేయొద్దు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి ముప్పై నిమిషాలకు ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యేటటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ఆ మేరకు అన్ని సంస్థలన్నీ కూడా, సర్వే సంస్థలన్నీ కూడా ఆ ప్రస్తుతానికి ఆ ఎగ్జిట్ పోల్స్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అయితే యావత్ దేశం మొత్తం కూడా ఈ సర్వే మీద దాదాపుగా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి ఏదైతే ఎలా ఉండబోతున్నాయి ఫలితాలు అనే దాని మీద దేశం మొత్తం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. అంటే ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపుగా ఎగ్జిట్ పోల్స్ అంచనాలే కరెక్ట్గా వచ్చినటువంటి నేపథ్యంలో అప్పటి నుంచి కూడా ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి అంచనాల మీద, అంతేకాకుండా ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి ఫలితాల మీద సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇటీవల జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి సర్వేలే దాదాపుగా కూడా తుది ఫలితాలకు ప్రతిబింబించినటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే ఆ ప్రస్తుతానికి ఈ ఎగ్జిట్ పోల్స్ మీదే ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈసారి కూడా ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా ఇచ్చేటటువంటి సంస్థలను బట్టి యాక్యురసీ ఉంటుంది అనేటటువంటి వాదన వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఆరున్నర గంటల తర్వాత ఇచ్చేటటువంటి ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఎస్పెషల్లీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల నలభై రెండు పార్లమెంటు స్థానాలే కాదు, యావత్ నాలుగు రాష్ట్రాలతో పాటు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ట్రెండ్ ఎలా ఉండబోతుంది, ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పబోతున్నాయి అనేటటువంటి ఉత్కంఠ యావత్ దేశమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా చెప్పాలి అంటే అటు కూటమి ప్రభుత్వ కూటమి ఏర్పడడం కావచ్చు, ఆ తర్వాత వైసీపీ అధికారానికి నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం ఒక పక్క చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేటటువంటి ఆసక్తి కూడా అందరూ కూడా నెలకొన్నటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ మీద అందరి ఫోకస్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసాం, దాదాపు వందల కోట్ల బెట్టింగ్లతోటి ఆంధ్రప్రదేశ్లో గెలిపెవరిది అనేటటువంటి పేరుతోటి భారీ ఎత్తున బెట్టింగ్లు కూడా నడుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలోనే చాలామంది దాదాపుగా టీవీలకు అతకపోయినటువంటి పరిస్థితి, దాదాపు ఆ రోడ్లన్నీ కూడా నిర్మానుష్యమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ విడుదలయ్యేటటువంటి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో ఎగ్జిట్ పోల్స్ అంచనాలే దాదాపుగా ఖాయమయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరోపక్క ఎగ్జిట్ పోల్స్ నేపథ్యంలో ఆ పోలీసు శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా పోలీసులు దీని మీద తీవ్రమైనటువంటి కఠిన ఆంక్షలు కూడా విధించినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో జరిగినటువంటి ఎన్నికలు ఏవైతున్నాయి, ఈ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ రోజున, పోలింగ్ తర్వాత జరిగినటువంటి అల్లర్ల నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ అలాగే కౌంటింగ్ డే రోజున అల్లర్లు చెలరేగేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే ఇంటెలిజెన్స్ నివేదికలు ఇచ్చినటువంటి ఆ సందర్భంలో ప్రస్తుతానికి పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యేటటువంటి సమయానికి రోడ్ల మీద ఎవరు కూడా గుమికూడకూడదు. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, దీంతోపాటు థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అలాగే ఎన్నికల ప్రవర్తనా నియమాలు కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరు కూడా రోడ్ల మీద గుమికూడకూడదు. అంతేకాకుండా ఆ సంబరాలు చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో తమ పార్టీకి అనుకూలంగా వచ్చింది అనేటటువంటి ఆనందంలో ఎవరు కూడా దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు, ర్యాలీలు కానీ సభలు సమావేశాలు నిర్వహించకూడదు అని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. సో ఎగ్జిట్ పోల్స్ తర్వాత ఖచ్చితంగా పార్టీల మధ్య, అంతేకాకుండా కార్యకర్తలు కేడర్ మధ్య అంతరం పెరిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి దాని మీద ఆంక్షలు కూడా విధించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు శాఖ అనేక నిబంధనలు కూడా ఇప్పటికే విధించినటువంటి సిచ్యువేషన్. ఎస్పెషల్లీ క్రాకర్స్ని ఎవరు కూడా అమ్మకూడదు, పేల్చకూడదు, అంతేకాకుండా ఆ సభలు సమావేశాలు విజయోత్సవ ర్యాలీ నిర్వహించకూడదు అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఈ ఎగ్జిట్ పోల్స్ కోసం అయితే దాదాపు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ఒక పక్క శాంతి భద్రతలు కూడా ఎక్కడ విఘాతం కలగకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.
రాజు రాజు అంటే కొన్ని సందర్భాల్లో చూసుకున్న ఎగ్జిట్ పోల్స్ లెక్క తప్పుతున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఇది నిజమైంది. అయినప్పటికీ కూడా ప్రజలంతా కూడా నరాలు తెగేటువంటి ఉత్కంఠతో కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ ఎలా వస్తాయనేది ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకించి గత ఎన్నికలతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాలు అనేవి చాలా కీలకం. ముఖ్యంగా ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ప్రజలు ఎలా ఆలోచన చేస్తున్నారు? ముఖ్యంగా
ఖచ్చితంగా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకి పూర్వం అంటే దాదాపు రెండు వేల పద్నాలుగుకి పూర్వం వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా చాలా వరకు వాటి అంచనాలన్నీ కూడా తారుమారైనటువంటి పరిస్థితి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఎగ్జిట్ పోల్స్ ఒక సపరేట్ ట్రెండ్ నడుస్తుంది. ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అప్పట్లో కొన్ని సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్కి యాక్యురసీ ఉన్నటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల తర్వాత వివిధ రాష్ట్రాలకు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఫలితాలను ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రతిబింబించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి సాధారణ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఫలితాల దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఎగ్జిట్ పోల్స్ మీద అంచనాలు భారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రజల్లో. ఎందుకంటే దాదాపుగా అక్కడ ఉన్నటువంటి కొన్ని సర్వే సంస్థలు శాంపిల్స్ తీసుకునేటటువంటి విధానం కావచ్చు, అంతేకాకుండా ప్రజల నాడిని తెలుసుకునేటటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి పూర్వాపరాలతో పాటు వాళ్ళు ఎన్ని శాంపిల్స్ తీసుకుంటున్నారు అంటే ఒక సర్వే చేసేటటువంటి సందర్భంలో ఆ సర్వే సంస్థలు తీసుకునేటటువంటి శాంపిల్స్ అనేవి ఇక్కడ చాలా కీలకం. ఏ ఏ వర్గాలకు సంబంధించినటువంటి శాంపిల్స్ వాళ్ళు సేకరించారు, వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఉదాహరణకు ఒక నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థికి అక్కడ ఉన్నటువంటి ఓటర్లలో ఎంతమంది అతనికి అతని అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నారు, అంతేకాకుండా అతను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీకి అలాగే పార్టీ మేనిఫెస్టోని చూసి ఎంతమంది ఆయనకి మద్దతు పలుకుతున్నారు, ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో ఎంతమంది ఆయనకి సపోర్ట్ చేయడం లేదు, అంతేకాకుండా సామాజిక వర్గాల వారీగా ఉన్నటువంటి ఓట్ల శాతం ఎంత, సో ఈ ఓట్లలో ఆయా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లు ఎంతమంది ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ వివరాలన్నీ కూడా సేకరించిన తర్వాత మేనిఫెస్టోలో ఉన్నటువంటి వివరాలతో పాటు వివిధ సామాజిక వర్గాలు అలాగే మహిళల ఓట్లు కూడా ఈసారి కీలకమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత సార్వత్రిక ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు కూడా అత్యధికంగా మహిళా ఓటర్ల పర్సంటేజ్ పెరిగినటువంటి నేపథ్యం. సో ఈ నేపథ్యంలోనే మహిళలకు సంబంధించినటువంటి ఓటర్ నాడిని కూడా తెలుసుకున్న తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ మీద సరైనటువంటి అంచనాలు లేవు. సో వాటిని ఎవరు కూడా నమ్మేటటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల తర్వాత నుంచి కూడా ఎగ్జిట్ పోల్స్ మీద అంచనాలు పెరుగుతూ వచ్చాయి. ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో దాదాపుగా అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగానే ఎగ్జిట్ పోల్స్కి అప్పుడు ఫలితాలు కూడా ప్రతిబింబించినటువంటి సిచ్యువేషన్. ఆ తర్వాత వచ్చినటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎగ్జిట్ పోల్స్ చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ కోసం చాలామంది కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎస్పెషల్లీ ఈరోజు విడుదలయ్యేటటువంటి ఎగ్జిట్ పోల్స్ ఎవరికి అనుకూలంగా ఉండబోతున్నాయి అంటే దేశవ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది కేంద్రంలో, ఎస్పెషల్లీ ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఆల్రెడీ ఒక స్థానం ఏకగ్రీవమైనటువంటి నేపథ్యంలో ఐదు వందల నలభై రెండు పార్లమెంట్ స్థానాల్లో ఏ పార్టీకి ఎక్కువ స్థానాలు లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు ఇండియా కూటమి కావచ్చు, అలాగే ఇటు ఎన్డీఏ కూటమి కావచ్చు. సో ఈ రెండు కూటముల్లో ఎవరికి ప్రజల మద్దతు పలికారు అనేది కేంద్రానికి సంబంధించి పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి లెక్కలు చెప్పేటువంటి పరిస్థితి. అలాగే నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనేటటువంటి అంశం. మరోపక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలు, ఎన్నికలే ఇప్పుడు నరాలు తెగేటటువంటి ఉత్కంఠను కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇప్పటి వరకు కూడా అంటే రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇక్కడ రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఒకసారి తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కడితే ఆ తర్వాత ఆల్టర్నేటివ్గా వైసీపీకి పట్టం కట్టినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే చెరొకసారి అవకాశం కల్పించినటువంటి ప్రజలు మూడోసారి ఎవరికి అవకాశం కల్పించబోతున్నారు అనే దాని మీద స్పష్టత కోసం ప్రజలంతా కూడా ఆతృతగా ఎదురు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోపక్క ఈసారి ఎన్నికల్లో ఎస్పెషల్లీ దేశవ్యాప్తంగా ఏడు విడతల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధికంగా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ నమోదైనటువంటి నేపథ్యంలో సో ఇది దేనికి దారితీస్తుంది అంటే దీంట్లో ప్రభుత్వ వ్యతిరేకతతోటి ఓటర్లంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారా, లేకపోతే ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కొనసాగించడం తమ బాధ్యతగా భావించి ఓటర్లంతా కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారనే దాని మీద ఆ స్పష్టత అనేది ఖచ్చితంగా ఎన్నికల ఫలితాల్లో తేలేటువంటి అవకాశం ఉన్నాయి. సో వీటన్నిటి కూడా క్రోడీకరించుకున్న తర్వాత ఇవాళ ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చందు,
రాజు, శాంపిల్స్ సేకరణ ఏ విధంగా ఉంటుంది? అంటే మనం ప్రీ పోల్స్ చూసాం, ఎన్నికలకి ముందు అంటే పోలింగ్కి ముందు ప్రజల ఒపీనియన్ తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఓటు వేయడానికి వెళతారో ఆ ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ నుంచి ఎవరికి ఓటు వేశారనే ఆన్సర్ రాబట్టాలని వివిధ రకాల ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా మేజర్గా ఈ శాంపిల్ కలెక్షన్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది అంటూ ఉంటారు. సో ఈ శాంపిల్ కలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా చందు, ఎందుకంటే గతంతో పోల్చుకున్నటువంటి ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి ఎన్నికల విషయానికి వస్తే మాత్రము ఓటర్ చాలా గుమ్మరంగా ఉన్నాడు. అంటే ఓటర్ ఎక్కడా కూడా తాము ఓటు ఎవరికి వేసాము అనేటటువంటి విషయాన్ని బయట చెప్పనటువంటి పరిస్థితి, ఎవరికి ఓటేసాము అనేటువంటి వివరాలు ఎవరు కూడా ఎవరితో షేర్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్. సో సైలెంట్ ఓటింగ్ జరిగింది ఈసారి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఈసారి ఎగ్జిట్ పోల్స్ ఎలా విడుదల చేస్తారో లేదని మనం చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్టు ప్రీ పోల్ అంటే ఎన్నికలకు పోలింగ్కి ముందు ఆయా ప్రాంతాల్లో ఆయా నియోజకవర్గాల్లో కొన్ని శాంపిల్స్ని సేకరించడం జరిగింది. ఆ శాంపిల్స్ ప్రకారం ఎన్నికలకు మూడు నెలల ముందు అక్కడ ఉన్నటువంటి ట్రెండ్ ఏంటి, ఆ తర్వాత నెల రోజుల ముందు ఉన్నటువంటి ట్రెండ్ ఏంటి, వారం రోజుల ముందు ఉన్నటువంటి ట్రెండ్ ఏంటి, ఈ మూడు ట్రెండ్స్తో పాటు ఎన్నికల పోలింగ్ రోజున ఉన్నటువంటి ట్రెండ్ ఏంటి, ఓటర్ ఏ ఏమని డిసైడ్ అయ్యాడు. సో ఈ విధంగా ర్యాండమ్గా శాంపిల్స్ సేకరించడం జరుగుతుంది. సో ఈ శాంపిల్స్ సేకరించేటటువంటి సందర్భంలో కూడా వీటన్నిటినీ కూడా క్రోడీకరించిన తర్వాత ఫైనల్గా ఒక నివేదికను సిద్ధం చేస్తారు. ఎందుకంటే అక్కడ ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు అంటే ఒక నియోజకవర్గానికి సంబంధించి దాదాపు నాలుగు నుంచి ఐదు వేల శాంపిల్స్ తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ నాలుగైదు వేల శాంపిల్స్తోనే అక్కడ ఉన్నటువంటి ఎన్నికలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ట్రెండ్ ఏంటి అనేది తెలుసుకునేటటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఫలితాలను ప్రతిబింబించేది కేవలం శాంపిల్స్ మాత్రమే కాదు, ఆ శాంపిల్స్ తీసుకునేటటువంటి సందర్భంలో తీసుకున్నటువంటి ఏదైతే శాస్త్రీయపరమైనటువంటి విధానాలు ఏంటి అంటే అక్కడ శాంపిల్స్ తీసుకునే సందర్భంలో ఓటర్కి సంబంధించినటువంటి సామాజిక వర్గం ఏంటి, సామాజిక వర్గంతో పాటు అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎంత, అంతేకాకుండా పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్తో పాటు మహిళా ఓటింగ్ పర్సంటేజ్ ఎలా ఉంది, అంతేకాకుండా అక్కడ వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఆ ఓటర్లు ఎంతమంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో వీటన్నిటిని కూడా క్రోడీకరించుకున్న తర్వాత ఫైనల్గా ర్యాండమ్గా ఒక రిపోర్ట్ని తయారు చేస్తారు. ఈ రిపోర్ట్ ఆధారంగానే సో రేపు ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు ఉండవచ్చు అని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితి. సో ఈ ఎగ్జిట్ పోల్స్ తీసుకునేటటువంటి సందర్భంలో అనేక శాస్త్రీయమైనటువంటి పద్ధతుల్ని సర్వే సంస్థలన్నీ కూడా తీసుకుంటుంటాయి. ఎందుకంటే ఈ ఏదైతే శాంపిల్స్ తీసుకునేటువంటి సందర్భంలో అక్కడ ఎవరికి ఓటేశారు అనేది తెలుసుకోవడంతో పాటు ఎవరికి ఓటేస్తే మంచిది అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటి, అంతేకాకుండా ఓటర్ ఎంతమందిని ప్రభావితం చేశాడు. సో ఈ అంశాలన్నీ కూడా ఈ ఏదైతే ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి ఇచ్చేటటువంటి ఫలితాలను ప్రతిబింబించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా తీసుకున్న తర్వాత శాంపిల్స్ని సేకరించిన తర్వాత ఈ సర్వే సంస్థలన్నీ కూడా ఇవాళ సాయంత్రం ఆరున్నరకి తమ ఎగ్జిట్ పోల్స్ని విడుదల చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మీరు చెప్పినట్లు ఈసారి ఎన్నికల్లో ఓటర్ చాలా గుమ్మరంగా ఉన్నాడు, ఎక్కడ కూడా బయటపడినటువంటి సిచ్యువేషన్, ఎవరు కోటేశారంటే చెప్పకుండా వెళ్ళినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఏదైనప్పుడు కూడా ఈరోజు ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా కూడా రేపు వచ్చేటటువంటి నాలుగో తేదీ జరిగేటటువంటి కౌంటింగ్లో వచ్చే ఫలితాలని ప్రతిబింబిస్తాయని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. ఆ దిశగా ఆ ఉత్కంఠతోటి ఎగ్జిట్ పోల్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. చందు,
రాజు, అదేవిధంగా పందెం రాయల గురించి, బెట్టింగ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి కూడా తీవ్ర స్థాయిలో బెట్టింగ్ జరుగుతుంది అనేది వినిపిస్తుంది. అంటే దీన్ని కీలకంగా తీసుకొని ఉన్నారా? రేపు జూన్ నాలుగున రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల్లో కూడా పూర్తి స్థాయిలో దాని కౌంటింగ్కి సంబంధించి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఉన్నారా? ప్రస్తుతం ప్రజా నాడి ఎలా ఉంది?
సో ఓవరాల్గా ప్రజా నాడి అనేది మనం కూడా సాయంత్రం ఆరున్నర తర్వాత చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల సంఘం ఇప్పటికే దీని మీద ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో, అయితే మీరు చెప్పినట్టు బెట్టింగ్ రాయిల విషయానికి వస్తే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు వస్తారు అనేటటువంటి ఒక అంశం మీద, అంతేకాకుండా ఎన్ని సీట్లు ఏ పార్టీ సాధిస్తుంది అనేటటువంటి అంశం మీద, అలాగే ఎస్పెషల్లీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తాడా ఓడుతాడా, గెలిస్తే ఆయనకి ఎంత మెజారిటీ వస్తుంది, సో ఈ మూడు అంశాల మీదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బెట్టింగ్ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది కూడా దాదాపు కోట్ల రూపాయల బెట్టింగ్ నడుస్తుంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే చాలా ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నాడు, మేము అధికారంలోకి రాబోతున్నాం అని చెప్తున్నారు. ఆయన శిబిరంలో ఉన్నటువంటి చాలామంది కూడా తొంభై సీట్లు మేము సాధిస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క కూటమికి సంబంధించి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు దాదాపుగా కూడా ఆయన మేము అధికారంలోకి వచ్చేసామనేటటువంటి ధోరణితోటి, అంతేకాకుండా ఈసారి ఖచ్చితంగా తమదే అధికారం అన్నటువంటి ధీమాతోటి ఆయన ఉన్నటువంటి పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ కూడా దాదాపుగా తమ కూటమి ప్రభుత్వం రాబోతుంది అని చెప్పేసి ఆయన కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ధీమా ఎవరి ధీమా వాళ్ళది పక్కన పెట్టేస్తే ఆరున్నర తర్వాత వచ్చేటటువంటి ఎగ్జిట్ పోల్స్, అలాగే జూన్ నాలుగో తేదీ వచ్చేటటువంటి ఫలితాలు, ఈ రెండు మాత్రమే ఎన్నికలకు సంబంధించిన అంశాలను ప్రతిబింబించేటువంటి అవకాశం ఉంది. కానీ జూన్ నాలుగున వచ్చేటటువంటి ఫలితాలే అధికారికంగా ఎవరు గెలుపోటములకు సంబంధించినటువంటి అంశాల మీద స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంది. ఇకపోతే ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి బెట్టింగ్కి సంబంధించి ఎస్పెషల్లీ చాలామంది కూడా ఎగ్జిట్ పోల్స్ మీద కూడా బెట్టింగ్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్లో తమ పార్టీకే ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ ఉంది. సో వీటన్నిటి కూడా మనం పరిగణలోకి కానీ తీసుకున్నట్లయితే సో బెట్టింగ్ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలను చాలా ప్రభావితం చేస్తూ ఉంది. ఎందుకంటే బెట్టింగ్ తోటి ఆయా పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులంతా కూడా తమ పార్టీ అధికారంలోకి రాబోతుంది, తమ నాయకుడికి మెజారిటీ రాబోతుంది అనేటువంటి అంశాల పట్ల వాళ్ళంతా కూడా బెట్టింగ్ వేస్తూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆరున్నరకి వచ్చేటటువంటి ఆ ఎగ్జిట్ పోల్స్, అలాగే జూన్ నాలుగో తేదీ విడుదలయ్యేటటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాల నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆ పోలింగ్ రోజున అలాగే పోలింగ్ మరుసటి రోజున జరిగినటువంటి అల్లర్లను మనం చూసాము. అటు పల్నాడు జిల్లాలో, అలాగే అనంతపురం జిల్లాలోని తాడిపత్రి, అలాగే తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి చంద్రగిరి. సో ఈ మూడు ప్రాంతాల్లో కూడా అల్లర్లు భారీ ఎత్తున జరిగినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నాయకులంతా కూడా చాలా వాళ్ళ వాళ్ళ నాయకులంతా మాత్రం అంతా బాగానే ఉన్నారు. కానీ కింది స్థాయి క్యాడర్ ఈరోజు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. జరిగినటువంటి దాడుల్లో గాయపడింది, ఆస్తి నష్టము, అలాగే వాళ్ళకి అవసరం అనేక ఇబ్బందులు గురైంది మాత్రం ఇక్కడ క్యాడర్ మాత్రమే. సో cadre ఈరోజు రెచ్చిపోయి ఇబ్బంది పడకుండా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.
Right right
చందు.
right Raju.